నా పేరు వచ్చేసి ఎర్రిస్వామి, రాయదుర్గమే నాది. యాక్చువల్గా నేను ఇది వేరే దగ్గర సెటిల్ అయినాను ఇప్పుడు కడప జిల్లాలో. తర్వాత ఈ అపూర్వ సమ్మేళనము మా పాత చిన్ననాటి స్నేహితులందరూ కలిసేదానికని చెప్పి ఈ గెట్ టుగెదర్ మేము పెట్టాము. ఎయిటీ ఎయిటీ వన్ బ్యాచ్ మాత్రమే ఇది. Eighty eighty two eighty three ఈ బ్యాచ్ మాత్రం మేమందరం కలిసినాము. మా బ్యాచ్ ప్రత్యేకత ఏమంటే ఎనభై ఎనభై ఒకటిలో వచ్చేసి మేము డిగ్రీ కాలేజ్ సాధించుకోవడానికి చాలా ఉద్యమాలు చేస్తాం. మేము దాదాపు ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు మేము దాన్ని ప్రయత్నం చేసి అప్పుడు ఎమ్మెల్యే కాలేజీలు బాయ్కాట్ చేసి బందులు చేసి మేము మన డిగ్రీ కాలేజ్ సాధించుకోవాలని చెప్పి అని చెప్పని మన పెద్ద ఊరు రాయదుర్గము, మనకు వేరే ప్రదేశాలకు పోయి చదువుకోవాలంటే కొంతమంది ఫైనాన్షియల్గా చాలా ఇబ్బంది పడతారని చెప్పి డిగ్రీ కాలేజ్ కావాలనే ఉద్దేశంతోనే మేము ఆ రోజు స్ట్రైక్ చేసి సాధించుకోగలిగినాము. ఆ రోజు కేబీ చెన్నమల్లప్ప గారు ఎమ్మెల్యే గారి మీద చాలా ప్రెజర్ తీసుకొచ్చి నిజంగా ఆయన సాధించినాడు. సాధించి ఆయన ద్వారానే మాకు డిగ్రీ కాలేజ్ రావడం జరిగింది. ఈ రోజు కూడా మేము అందరూ ఆ అవన్నీ నెమరేసుకోవడానికి నలభై ఏళ్ళ తర్వాత మేము మా బ్యాచ్ అంతా కలిసి ఈరోజు అందరూ ఎంజాయ్ చేస్తున్నాము. చాలా హ్యాపీగా ఉంది.
పదహారులో విడిపోయి అరవై ఒకటిలో కలిసినాం అందరం. పదహారు
ఆ తర్వాత మేము అదే ఫస్ట్ ఇయర్లో వచ్చేసి నేను విద్యార్థి విరజాజి అని చెప్పి ఒక మాన్యుస్క్రిప్ట్ మ్యాగజైన్ కూడా నేను నడిపాను. నేను దాదాపు ఒక సంవత్సరం పాటు ఒక చేతిరాత ఖాళీ మన చేతితోనే మేము రాసి మ్యాగజైన్ తయారు చేసాము.
చేతిరాత చేతిరాతతో.
ఆ మ్యాగజైన్ వచ్చేసి ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేతి మీద మేము ఆవిష్కరింపజేసాము. ఆ బీటీఎల్ఎన్ చౌదరి గారు వచ్చేసి అప్పుడు చీఫ్ విప్గా ఉన్నారు. చైతన్య కళాభారతి వార్షికోత్సవం సందర్భంగా మా సంచికను ఆ రోజు ఆవిష్కరింపజేశాము. తర్వాత నేను పన్నెండు సంచికలు నడిపి ఇదే స్టేజ్ మీద నేను మరి వార్షికోత్సవం కూడా చేశాను విద్యార్థి విరజాజి. అప్పుడు అప్పుడు పలకలూరి ఇనాకు, కత్తి పద్మారావు అని చెప్పి మేము ఇన్వైట్ చేసి చాలా గ్రాండ్గా మేము జరుపుకున్నాము. ఆ మాన్యుస్క్రిప్ట్ మ్యాగజైన్ ఇప్పుడు కూడా లైబ్రరీలో ఉంది అని చెప్పి చెప్తున్నారు, మేము చూస్తాం. వాళ్ళ హస్తాలతో విద్యార్థి విరజాజిని మేము ఆవిష్కరింపజేసాము. ఆ తర్వాత నెక్స్ట్ మనం కంటిన్యూగా పన్నెండు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.